ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న ఆల్ ఇండియా స్కాలర్షిప్ ఎగ్జామ్ పాస్ అవ్వండి టూ ఇయర్స్ ఫీజు లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి ముగ్గురు పిల్లలతో తల్లి మిస్సింగ్ పారిపోయిందా తప్పిపోయిందా వివాహిత మిస్సింగ్ కేసులో మరేదైనా కుట్రకోణం ఉందా కనిపించకుండా పోయిన నలుగురు సేఫ్గానే ఉన్నారా ఉంటే ఎక్కడ ఓ వివాహిత తన ముగ్గురు పిల్లలతో సహా కనిపించకుండా పోయిన ఘటనలో రేకెత్తిస్తున్న రేకెత్తిస్తున్నా ఇవి జగిత్యాల జిల్లా కోరిట్లం పట్టణంలోని ఇరవై రెండవ వార్డు రామ్నగర్ కాలనీలో కేలేటి రంజిత్ మహితశ్రీ దంపతులు కాపురం ఉంటున్నారు అయితే ఈ నెల పద్నాలుగున సాయంత్రం ఇంటి నుంచి పోయిన కనిపించకుండా పోయింది ఆమె పోతూ పోతూ తన ముగ్గురు మహితలు విఘ్నశ్రీ వేదాంతలను తనతో పాటు తీసుకెళ్లింది అలా వెళ్లిన మహిత రాకపోవడంతో ఆమె ఆచూకీ కోసం గాలించారు అయితే ఎంతకీ ఆమె జాడ కనిపించకపోవడంతో పోలీసులని ఆశ్రయించారు కుటుంబ సభ్యులు భర్త రంజిత్ మిస్సింగ్ అయిన వివాహిత మహితశ్రీ తల్లి ఫిర్యాదుతో మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆమె కోసం గాలిస్తున్నారు వివాహిత మిస్సింగ్ అయిందా కిడ్నాప్ కు గురైందా మరో వ్యక్తి మాయమాటలకు చిక్కి అతనితో వెళ్లిపోయిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు మరోపక్క ముగ్గురు పిల్లలతో పాటు భార్య మిస్సింగ్ కావడంపై భర్త రంజిత్ ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు తన భార్యతో పాటు ముగ్గురు పిల్లల ఆచూకీ త్వరగా తెలుసుకోవాలని పోలీసులను వేడుకుంటున్నాడు నా భార్య నాకు ముగ్గురు పిల్లలు ఈ ముగ్గురు గురువారం సాయంత్రం నుంచి మిస్ అయిపోయారు దాని గురించి మా ఊళ్ళు ఆల్రెడీ ఈ పోలీస్ స్టేషన్ లో అదే రోజు సాయంత్రం వరకు పోలీసులకు కంప్లైంట్ చేశారు ఇప్పటికీ నాలుగైదు రోజులు అయితుంది మిస్ అయ్యి ఇప్పటి వరకు నాకు ఏ విషయం అనేది తెలియలేదు కొంచెం అధికారులు వీలైనంత వరకు తెలియదు నాకు నా పిల్లలు నాకు కచ్చి చూడండి